Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈవెనింగ్ స్నాక్స్కి నేను శనగలు నానబెట్టేసుకున్నానండి. ఇందులో ఇసుక ఏం లేకుండా చూసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టేసుకోవాలి. వన్ అవర్ నానిన తర్వాత నేనైతే స్టవ్ మీద పెట్టేసుకోవడానికి కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి ముందుగా నానబెట్టుకున్న శనగలు వేసుకొని అవి మునిగేంత వరకు మంచి ఫిల్టర్ వాటర్ పోసుకుంటున్నాను. ఫిల్టర్ వాటర్ పోసుకొని అందులోకి కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా. మనకి టేస్ట్ తగ్గట్టుగా రాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉడికేటప్పుడు ఉప్పు వేసుకుంటే మంచిగా టేస్ట్ దానికి ఉప్పు అనేది పట్టేసుకొని మంచి టేస్ట్ ఉంటాయి. సో శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొంచెం రాక్ సాల్ట్ వేసి కుక్కర్లో క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ అయితే పెట్టేశాను. తర్వాత కడాయి తీసుకుని అందులోకి పోపుకు సరిపడా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పోపు అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా మాడకుండా పోపు వేసుకుంటే మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా అవుతాయండి ఆయిల్లో. సో అలా డైరెక్ట్గా తిన్నా కూడా నోటికి కారం తగలకుండా ఉంటుంది పచ్చిమిర్చి ఎండుమిర్చితో. చిటికెడు పసుపు వేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసి పోపు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను టూ స్మాల్ సైజు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి. నేను లాస్ట్లో ఆనియన్ ఎందుకు వేస్తున్నానంటే అవి కొంచెం పచ్చిగా ఉండి కరకరలాడుతుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందని చెప్పేసి నేనైతే లాస్ట్లో వేస్తున్నాను. అవి ఉడకాలనుకున్న వాళ్ళు ఫస్టే ఆనియన్తో మిర్చితో పాటు ఆనియన్ వేసేస్తే బాగా ఫ్రై అయిపోతాయి. సో నాకు కొంచెం పచ్చి పచ్చిగా ఉండడం ఇష్టం కాబట్టి ఆనియన్ నార్మల్గా అలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి అందులోకి ఉడకబెట్టిన గుగ్గిలను యాడ్ చేశాను. మంచిగా వన్ మినిట్ సిమ్లో పెట్టేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. మనం వేసిన పోపు కూడా ఈ గుగ్గిలకు అనేది పట్టేలాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగ గుగ్గిలతో మనకి యూజెస్ ఏంటంటే బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కరిగిపోతుంది. అలాగే హార్ట్కి కూడా చాలా హెల్దీ అండి. హార్ట్కి కొలెస్ట్రాల్ ఉన్న ఏదైనా హార్ట్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా డైలీ వన్ కప్పు ఇవి శనగ గుగ్గిలు తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయిపోతాయి. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వన్ కప్ తీసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అయితే ఉంటుంది శనగ గుగ్గిలతో. సో వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.